నమస్తే. ధన సంరక్షణకు పంచతంత్ర పాఠాలు సిరీస్లో ఇది మన చివరి భాగం. ఈరోజు మనం తెలుసుకోబోయే పాఠం, ఈ ఆధునిక ప్రపంచంలో మోసపోకుండా ఉండాలంటే ఏం చెయ్యాలో తెలుసుకుందాం. మనం ఇంతకుముందు నమ్మకం, సహనం, వైవిధ్యీకరణ మరియు సిద్ధపడటం గురించి నేర్చుకున్నాం. ఈరోజు పాఠం చూసింది నమ్మొద్దు, నిజం తెలుసుకోండి. మన చివరి కథ పులి చర్మం ధరించిన గాడిద. ఒక చాకలివాడికి ఒక గాడిద ఉండేది. ఆ గాడిద బక్కగా ఉండేది. దాన్ని బాగా బలంగా చెయ్యడానికి చాకలివాడు ఒక ఉపాయం పన్నాడు. పగటిపూట పంట పొలాల్లో ఎవరూ చూడకుండా మేత మేయడానికి వీలుగా దానికి పులి చర్మాన్ని కప్పాడు. ఆ గాడిద పులిలా కనిపించేసరికి ఇతర జంతువులు, రైతులు భయపడి దాని జోలికి పోలేదు. గాడిద పులివేషంలో చాలా కాలం హాయిగా ఎవరి బెడదా లేకుండా పొలాల్లో మేతమేసింది. దాని ఆరోగ్యం బాగుపడింది. అది సంతోషంగా ఉంది. అంతా బాగానే ఉంది. కాని ఒకరోజు అది ఒక ఆడగాడిదని చూసింది. దాని సహజ స్వభావం దాన్ని ఆపుకోలేకపోయింది. అది తన పులివేషాన్ని మరిచిపోయి బిగ్గరగా గాడిదలా అరిచింది. ఆ అరుపు విన్న గ్రామస్తులు అంత ఆకర్షణీయంగా కనిపించేది పులి కాదు, కేవలం గాడిద మాత్రమే అని తెలుసుకొని వెంటనే దాని దగ్గరకు పరిగెత్తి దానిపై దాడి చేసి మోసం చేసినందుకు శిక్షించారు. ఆర్థిక పాఠం: ఆకర్షణీయమైన పథకాలకు మోసపోవద్దు. Don't judge a book by its cover. ఈ కథ నుంచి మనం నేర్చుకోవాల్సిన ఆర్థిక పాఠం: బాహ్య రూపానికి మోసపోకండి. పులి చర్మం ఇది ఆర్థిక ప్రపంచంలో ఉండే హామీ ఇచ్చిన అధిక రాబడి ప్రకటనలు లేదా తళతళలాడే బ్రోషర్లకు ఖరీదైన సూట్లు వేసిన ఏజెంట్లు. గాడిద నిజానికి అది కేవలం అపాయకరమైన, రిస్కీ లేదా మోసపూరితమైన, ఫ్రాడ్యులెంట్ పథకం మాత్రమే. గాడిద అరుపు. ఏదో ఒకరోజు ఆ పథకం యొక్క నిజస్వరూపం బయటపడుతుంది. అది మార్కెట్ క్రాష్ అవడం వల్ల కావచ్చు, లేదా ఆ సంస్థ మూతపడడం వల్ల కావచ్చు. మీరు గాడిదకు మోసపోకుండా ఉండాలంటే నిజం తెలుసుకోండి. ఒక పెట్టుబడి అత్యంత ఆకర్షణీయంగా లేదా నమ్మశక్యం కాని విధంగా ఉంటే అది మోసం అయ్యే అవకాశం ఎక్కువ. గాడిద అరుపు ఎలా నిజం చెప్పిందో, రిస్క్ లేకుండా ఎక్కువ రాబడి ఎప్పటికీ రాదు అనే నిజం ఎప్పుడూ గుర్తుంచుకోండి. డ్యూ డిలిజెన్స్ తప్పనిసరి. ఎవరైనా ఒక అద్భుతమైన డీల్ గురించి చెప్పినా మీ సొంత పరిశోధన చేయండి. ఆ సంస్థ సెబీ లేదా ఆర్బీఐ అంటే నియంత్రణ సంస్థల వద్ద రిజిస్టర్ అయిందో లేదో తనిఖీ చేయండి. ముసుగును తొలగించండి. బ్రాండును, ఏజెంట్ మాటలుగారడిని కాకుండా ఆ పెట్టుబడి యొక్క అసలు పత్రాలను, రిస్క్ ఫ్యాక్టర్లను మరియు దాని చట్టబద్ధతను మాత్రమే చూడండి.
గాడిద తన నోరు తెరవకుండా ఉంటే బ్రతికేది. మనం కూడా అనవసరమైన ఆకర్షణలకు నోరు తెరిచి మన డబ్బును పోగొట్టుకోకూడదు. ప్రియమైన వీక్షకులకు, ఈ ధన సంరక్షణకు పంచతంత్ర పాఠాలు 5 డేస్ సిరీస్ను విజయవంతంగా పూర్తి చేసినందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ సిరీస్ ద్వారా మనం నేర్చుకున్న 5 శక్తివంతమైన పాఠాలను ఒక్కసారి గుర్తు చేసుకుందాం. నమ్మకంతో కూడిన మోసాలకు దూరంగా ఉండండి. ఆవేశాన్ని అదుపులో ఉంచుకొని సహనంతో దీర్ఘకాలికంగా పెట్టుబడి పెట్టండి. సంపదను వైవిధ్యకరించి రిస్క్ను తగ్గించండి. ఎమర్జెన్సీ ఫండుతో ఊహించని వాటికి సిద్ధంగా ఉండండి. బాహ్య ఆకర్షణలకు మోసపోకండి. మీ పరిశోధన తప్పనిసరి. ఈ కథలు కేవలం పాత కథలు కాదు, ఇవి మీ సంపదకు దిశానిర్దేశించే శాశ్వతమైన ఆర్థిక సూత్రాలు. జ్ఞాపకముంచుకోండి, మీ ఆర్థిక జీవితానికి మీరే నాయకుడు. మీ చేతిలో ఉన్న జ్ఞానమే మార్కెట్లో లభించే అతిపెద్ద ఆయుధం. ఈ సిరీస్ మీకు నచ్చినట్లయితే దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి. ఈ ముఖ్యమైన జ్ఞానం మీ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు చేరాలంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని విలువైన ఆర్థిక పాఠాలు మరియు మోటివేషనల్ కాంటెంట్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక్కసారి ఈ సిరీస్కు అందించిన అద్భుతమైన మద్దతుకు ధన్యవాదాలు. మీ ఆర్థిక యాత్ర విజయవంతం కావాలని కోరుకుంటూ నమస్కారం.